యూట్యూబ్ మిత్రులకు నమస్కారం మీరు చేస్తున్నారు అగ్రి వెహికల్స్ వాక్స్ యూట్యూబ్ ఛానల్ ఈ రోజు మేము ముందుకి ఒక సెకండ్ హ్యాండ్ ట్రాక్టర్ అయితే అమ్మకానికే తీసుకోవడం జరిగింది డీర్ ఫైవ్ వన్ జీరో ఫోర్ బ్లాక్ ఇంజన్ ట్రాక్టర్ అయితే అమ్మకానికి తీసుకోవడం జరిగింది మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అలాగే వీడియోని లైక్ చేయండి మీ వద్ద సెకండ్ హ్యాండ్ వెహికల్స్ ఉంటాయి అవి అమ్మాలనుకుంటే స్క్రీన్లో కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి ఫొటోస్ మరియు వివరాలు పంపించగలరు మీ వెహికల్ కూడా మా ఛానల్ ప్రకటిస్తాము కాల్స్ మాత్రం చేయవద్దు ఓన్లీ వాట్సాప్ మాత్రమే ఫోటోస్ మరి వివరాలు పంపించగలరు ఈ రోజు మేము జాన్ డీర్ ఫైవ్ వన్ జీరో ఫోర్ బ్లాక్ ఇంజిన్ ట్రాక్టర్ అయితే అమ్మకానికి తీసుకోవడం జరిగింది ట్రాక్టర్ అయితే నీట్ కండిషన్లో ఉంది గుడ్ కండిషన్లో ఉంది ట్రాక్టర్ని మాత్రం నీట్గా మెయింటైన్ చేసామని ఓన్ అయితే చెప్తున్నాను ట్రాక్టర్ యొక్క మోడల్ వచ్చేసి రెండు వేల పదకొండు మోడల్ బండి టూ థౌజండ్ లెవెన్లో ఈ వెహికల్ అయితే తీసుకోవడం జరిగింది వెహికల్ పైన మాత్రం ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు పేపర్స్ అయితే క్లియర్గా ఉన్నాయి వెహికల్ యొక్క టైర్ల వేవడానికి వస్తే ఫ్రంట్ టైర్లు మరి బ్యాక్ టైర్లు వచ్చేసి సిక్స్టీ పర్సెంట్గా లైఫ్ అయితే ఉంది టైర్ లైఫ్ సరికి అరవై శాతంగా ఉంది టైర్లు నీట్ కండిషన్లో గుడ్ కండిషన్లో ఉన్నాయి రీసెంట్గా ట్రాక్టర్ ఉన్న రిపేర్లు మొత్తం చేయించామని చెప్తున్నారు ప్రస్తుతం అయితే బండికి మాత్రం ఎటువంటి రిపేర్ అయితే డైరెక్ట్గా వర్క్ వెళ్ళొచ్చు ఫీల్డ్కి వెళ్ళొచ్చు రీసెంట్గానే ఆల్చేంజ్ కూడా చేయించామని బోన్ రా చెప్తున్నారు ఈ బండేసరికి ఎక్కువ దమ్ము కూడా చేయలేదు ఓన్లీ సొంత పనులకు సొంత పొలమని మాత్రమే వాడుకున్నామని ఓన్ రా చెప్తున్నారు బండి యొక్క రీడింగ్ కూడా చాలా తక్కువ తిరిగింది బండికి అయితే ఎటువంటి డ్యామేజ్ కానీ ఎటువంటి రిపేర్ అయితే మంచి మంచి కండిషన్ నీట్ కండిషన్లో ఉంది ఓనర్ నెంబర్ వచ్చేసి కింద డిస్క్రిప్షన్లో మరియు టైటిల్లో ఉంటుంది గమనించగలరు ఈ ట్రాక్టర్కి ఓనర్ చెప్తున్నట్టు వచ్చేసి రెండు లక్షల యాభై వేలు మాత్రమే చెప్తున్నారు రెండు వేల పదకొండు మోడల్ బండి బ్లాక్ ఇంజన్ ఓనర్ చెప్తున్నట్టు వచ్చేసి రెండు లక్షల యాభై వేలు చెప్తున్నారు ఈ రేట్ కూడా ఫిక్స్ ఏం కాదు మాట్లాడితే కొంచెం తగ్గే అవకాశం కూడా ఉంది ఓడ నెంబర్ వచ్చేసి కింద డిస్క్రిప్షన్లో టైటిల్లో ఉంటుంది బండి అమ్ముడుపోయినట్లయితే నెంబర్ తీసేయడం జరుగుతుంది నెంబర్ లేకపోతే బండి అమ్ముడుపోయినట్టు టైంపాస్ కాల్స్ మాత్రం చేయవద్దు ఎటువంటి ఆన్లైన్ పేమెంట్స్ మాత్రం చేయవద్దు ఆన్లైన్ పేమెంట్ చేసి మాత్రం మోసపోవద్దు బండి ఉన్న లొకేషన్కి వెళ్ళి బండి కండిషన్ చూసి పేపర్లు చూసి చెక్ చేసుకొని మాట్లాడుకున్న తర్వాత మాత్రమే పేమెంట్ చేసుకోనండి ఎటువంటి ఆన్లైన్ పేమెంట్స్ మాత్రం చేయవద్దు ఆన్లైన్ పేమెంట్ చేసి మాత్రం ما زبود